బాక్సింగ్ చాంపియన్ అవు అంటే సరే అన్నాను నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గలగడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి ఇలా అయితే గలవడానికి పనికి రావని తేలిపోయిందిరాడు తినేటప్పుడు ఏదో ఒకటి అంటారు ఇప్పుడు కాకపోతే ఇంకోసారి హాయ్ వెంకొచ్చి దరిద్రులు రండి అన్న రండి మీకోసమే వెయిట్ చేస్తున్నాను మీ ఎంకరేజ్మెంట్ తో మా వాడు వరల్డ్ క్లాస్ ఛాంపియన్ గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అది అంకుల్ మళ్ళీ వస్తాం ఎందుకు వచ్చేసరిగా మీకు వెళ్ళండి నువ్వు లాభం కరెక్ కాళ్ళు నొక్కుతులే కాళ్ళు కాదు పీక నొక్కుతాను మీరు అన్ని కోరిలేసుకొని తినండి అన్నీ చెప్పాలంటే ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదా ఆంటి ఇలా అతను ఇంట్లో ఉన్నాడని చెప్పలేదంటే బ్రదర్ చై ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నరా నువ్వు ఏం కంగారు పడకరా మనకి పని చేసి పెట్టోడు దొరికాడు నువ్వు తిను ఇరవై మూడు ఇరవై నాలుగు నమస్తే ఏం కాలే ఎస్ పోస్ట్ గేట్ కమెండేషన్ కావాలి లక్ష అవుద్ది క్యాషా కాడా క్యాష్ ఎస్ సార్ ఏ జిల్లా చిత్తూరు జిల్లా సార్ ఐదు ఐదు లక్షలు అవుతుంది అంతెందుకు సార్ ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయొచ్చు కానీ సార్ డిస్కౌంట్ ఏమిబ్బా తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా వద్దు సార్ బెడ్ వెళ్ళిపా థ్యాంక్ నెక్స్ట్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డ్ ఏజ్ సార్ సార్ హోమ్ మినిస్టర్ గారిని కలవాలి సార్ ఏమో వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్లు తీసుకుంటారు అమ్మా ఎలా ఎలా లేని నిలిచండి ఎలా కానీ సార్ మా నాన్నగారి పేరు మీద ఓల్డ్ ఏజ్ ఏ జరగండి నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంక్ లో అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రిలా కనిపిస్తున్నాను కదా కానీ కాదు ఆయన పియే అయితే తను మీరు నా పియే ఓ టైన్ లో నిలబడి టోకెన్ లోపలికి వన్ చొరవా ఇలా త్వర తీసుకునే నాకు ఇష్టం ఐ లైక్ యూ వి టూ లైక్ నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్ సార్ అయితే కొడతావా లేదు సార్ ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేల అవుద్ది ఏది లంచమా పోనీ గిఫ్ట్ అనుకో సార్ తప్పు కదా సార్ ఏంట్రా తప్పు ఏంటి తప్పు ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా లేకపోతే మీ మేనవా అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ అయితే సారీ సార్ మై ఈగో హర్ట్ అట్ గెట్ లాస్ట్ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ మై ఈగో హర్ట్ సార్ సారీ సార్ సారీ సార్ మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా సార్ సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి రండి గో కమ్ వెల్కమ్ అలాంగ్ విత్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓకే

కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలుపెడితే మాకే మాకేం దున్నపోతులా దున్న పోతలా ఉన్నావు అదేం సార్ అడ్జస్ట్ అయిపోతాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కదా లేకపోతే నేను ఎప్పుడు సోలో నేను తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా మందు ఎంజాయ్ చేస్తాను రా రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ మంచి పాయింట్ బ్యావర్స్ గా వచ్చిన మందులో ఉంటుంది రా కిక్ తెలుస్తుంది బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు ఓకే ఇదేం చూసారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించండి సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా నా ఏ సార్ ఏంటో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఏడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడువనా సార్ ఎవడం మగా అని చూసి లేచిపోయి ఉండదు సార్ దోస్తాల టైప్ ఏం మీలో మీరు డెస్ట్ తీసుకోకుండా ఐ ఆమ్ బ్యాచిలర్ స్టిల్ అన్ మ్యారెడ్ లవ్ ఫెయిల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందు విన్ ఎంజాయ్ చేయడం మొదలు ఆ కొంచెం డిటైల్ గా చెప్పను సార్ డిటైల్డ్ గా చెప్పాలంటే బట్ట పొట్ట బిపి లేని బంగారు రోజులు అవి గోల్డెన్ డేస్ రాజేష్ ఐ లవ్ యు ఐ లవ్ యు ఐ యు రాజేష్ మేబీ లవ్ బర్డ్స్ లా చిలక కోరిం ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కి అంజలి రూటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చి వౌ! స్ట్రాంగ్ బాడీ యా. నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చానండి. రియల్లీ? ఆ థాంక్యూ వెరీ మచ్. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేయమకృతిలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు. రే రాజేష్. నా వెంట పడ్డా నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నా సరే. అంకుల్ నీళ్ళు లేకుండా చాపపత్ర గలదేమో గానీ నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఏమనుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండి ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయారు నేను చూడండి రాజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయనో అరే నాయను ఇది ఎవరా జరుగుతున్నారా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ లవ్

నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే మందు మొదలు పెట్టావా అప్పుడేంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ టైలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కూడా వెళ్తూ ఏంటా అని సెడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సెగ్గడ్డలు లేస్తాయి అది మొహం మీద లేచిన కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డ్ గడ్డ గురించి అడ్డం చెప్తావు ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ టచ్ మై అం ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారు అంతే అండి చిన్న చావు సలహాలు చాలు చావు ఓకే చావు పేరు వస్తున్నా సార్ పూజా

మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ అవుట్ ఎవరి స్పెషల్గా చెప్పాలా ఎలా డార్లింగ్ పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు స్లిప్లు ఇచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును నీకే ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ చెప్ రాయే చేనా నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసే మీకు 100కి 100 మార్కులు కాదు 100కి 1000 మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యూ నా మాట వినండి మీరు ఎప్పుడైనా కాలేజ్ కి రావొద్దు నా వల్ల ఎవరూ ఇబ్బంది పడ్డొన నాకు ఇష్టం లేదు వాట్ ఇస్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడ్తున్నాను మాట అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడి షిటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం దోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి శాంతంగా ఉండాలి అలాగే అలాగే సార్ మామయ్య అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగూ జరగదు అంజలి టమాటోలు నా కత్తితో గొంతుకి అంజలి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అర్వా దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా పెడతాను సార్ వస్తున్నాను

మ్యాగ్జిన్స్ ఏంటి ఈ మ్యాగ్జిన్ లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా సెట్ చేస్తాను కానీ నా చెల్లెలు పూజ వదిలే సెట్ చేస్తావా నువ్వు బ్రోకర్ వా బాబోయ్ ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియగా బాగా టెన్షన్ పడాను బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను నన్ను బ్రోకర్ అంటే మాటలు మర్చిపోతున్నావు నువ్వు ఎమ్మెల్యే కాగరే లిస్ట్ లో ఫస్ట్ పేరు వీడిదే హలో హాయ్ చంపాసన రావు ఒకరోజు అటో అటు అటో జా సుభా సుభాయ చంపాసన తెరుచుకొని ఉన్నాం అక్కడ పూజ ఎవరురా మీ అక్కడా అసలు ఎవరురా వీడు మాట్లాడితే గంధెస్తాడు పూజ అంటాడు చెల్లెలు అంటాడు వూదిలే అంటాడు వీడి నన్ను ఇంకెవడు అనుకొని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం పదార్థమే ఏంటండి

అద్భుతమైన కేక్ చేయిస్తాను కేక్ స్పెషల్ కేక్ అవును మీరు మా ఇల్లు చూడలేదు కదా దండి ఆహా పర్లేదు అయ్యో బలే అంటారా రాజు పర్లేదు గౌతమ్ అమ్మాయి ఎవరు తెలుసా నాకు కాబోయే కేక్ కోనలు అదిరిపోవాలి అదే కేక్ అదిరిపోవాలి ఏం మాట్లాడుతున్నాం చూపిస్తాను ఎవరు అరే నమస్తే పూజ నువ్వా నా తల్లె బాగున్నావా పూజ నీకు నా రూమ్ చూపిస్తాను రా పర్వాలేదు ఇదే నా రూమ్ ఎలా ఉంది నైస్ నాకెందుకు చూపిస్తున్నారు చూపి ఓహో గది చూపించలేదండి ఇదే వాడు రూమ్ చూడు సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడో ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం వాడు ఒక్కడ తప్ప వాడిని మీరే మార్చాలి అవును ఆ వెంకటప్ప నాయుడు కూడా అంతే ఆయన ఎవరు ఇంకెవరు నా మొగుడే ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రానిచ్చేవాడు కాదు వీడు కూడా అంతే వీడెవడు ఇంకెవడు నా కొడుకు సర్లే అత్తయ్య ఏం తీసుకుంటావు పూజ కేక్ ఇవ్వండి ఆంటీ టైమ్ అవుతుంది నేను వెళ్ళు కేక్ తర్వాత నేను నీ కాఫీ తీసుకొస్తా పెట్రోల్ అయిపోయింది ఆగండి వాడు వస్తాడు బాబు హలో హలో అన్నయ్య ఎక్కడున్నావురా నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ఎక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్ తో సుబ్బరాం రెడ్డి గారితో మాట్లాడడానికి వెళ్తున్నా నీకెందుకే నేను ఎక్కడున్నాను అరే తను వచ్చిందిరా వస్తే కూర్చోబెట్టి కేక్ తినిపించు నాకెందుకు ఫోన్ చేస్తాను ఫోన్ మాట్లాడే సెన్సే నువ్వేం అనుకోకు వాడు కొంచెం బలి పెక్కులే ఆ విషయం తెలిసే ఉంటుందిలే ఇదిగో కేక్ రెడీ థ్యాంక్ యూ ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకో ఒకేసారి ముక్కు పిండి మరీ వసతి చేసుకుంటాలే తీసుకో సరే వస్తానా సాయ్ మొత్తానికి నా కల నెరవేరిందే ఇన్నాళ్ళకి మీ అమ్మాయి శుభ్రమైన పని చేసిడు కోడల పిల్ల సూపరు తను అమ్మాయి ఇక్కడ ఉంది ఆ తను ఇక్కడే ఇదిగో వచ్చేసింది ఏమ్మా బర్త్డే పెట్టుకుని ఎక్కడికెళ్ళి ఎత్తేద్దామని హ్యాపీ బర్త్డే పూజ రంక్ అత్తే తీసుకెళ్ళి పెట్టండి అక్కడ

కేక్ చూడొద్దని చెప్పారు కదన్నా ఇక్కడ ఎక్కడా అలా తినేస్తున్నాడేంటి ఏంటి బాబు కేక్ అలా నాకేసే అదే లేదు బాబు మీరు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా అది సెక్యూరిటీ పర్పస్ గా అని నాకు ట్రస్ట్ చేశారు కదన్నా నువ్వు సూపర్ బాబా ఏంటండి ఇంత తొందరగా ఇంత మంచి సంబంధం దొరుకుతుంది అనుకోండి మొత్తానికి మా అమ్మాయి అదృష్టవంతురాలు ఆ మాటకొస్తే మా అబ్బాయి అదృష్టవంతుడే ఇప్పుడే వస్తాను మా అబ్బాయి కొంచెం మొహమాటస్తుడు మరీ సిగ్గెక్కువ అది అదృష్టం ఇలాంటి నా రెండో కొడుకున్నాడు మహాస్పీడు కానీ దేనికి పనికిరాడు ఇది ఫంక్షన్ జరుగుతుంది కదా మర్చిపోయాడు ఇప్పుడు తేవడానికి వెళ్ళాడు పగలు కొట్టండి రా ఏంటి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు హ్యాపీ అయినా మనం ప్రేమించుకొని పెళ్ళి చేసుకుంటున్నామని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెళ్ళే మనమే చెప్పేదాన్ని అంత కష్టపడక్కర్లేదులే అమ్మా ఏంటి నాన్న సుశార బావగారు మనకు తెలియకుండా ఎంత పెద్ద లవుష్కం నడుపుతున్నారో మీ అన్నీ అనుకున్నాను నువ్వు వాడుకునే పెద్ద బుద్ధియే మీరు ఏంటి దౌర్జన్యం మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పూజ కెక్కిచ్చింది నేను రొట్టి ముక్కలు అమ్ముకుని నీ కొడుక్కి నా చెల్లి కావాలరాజన్యం ఎవడరా నువ్వు ఈ ఇంటికి కాబోయే అల్లుని పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడక తీసుకెళ్ళండి రే బేకరీ నీ కొడుకుతో చెప్పు నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను కానీ వాడు చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను ఈ నర్సింహతో పెట్టుకుంటే నామ రూపం లేకుండా చేస్తాను ఇంకోసారి నా చెల్లి వైపే కాదు చెల్లి చెప్పు వైపు చంపేస్తా నానా చూసిన చంపేస్తాను ఏంటండి ఈ వచ్చిన ఆడపిల్ల మీద చేసుకుంటారు ఏంటండి ఆ నాకు తెలియకుండా ఇన్ని చేసిన తర్వాత తెలిసింది ఈ వచ్చిందని చంపేస్తాను ఊరుకోండి ఎంత చేశానండి అని నేనే అవి చూసుకున్నాను చిన్నప్పుడు నేను అడుగున్న బొమ్మలు తీసుకుంటే నవ్వుతో ఆడుకున్నా నేను బట్టలు తీసుకొచ్చిన నవ్వుతో కట్టుకున్నా ఇప్పుడు నేను అడుగుకున్న మంచి మొగ్గు తీసుకుందాం నన్నే నమ్ముతూ వచ్చాను నువ్వు తప్పు చేసిన రోజు కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కానీ నీ నువ్వే నువ్వు అనుకున్నాను తోడబుట్టిన దాని కదా ఒకే రక్తం అనుకున్నాను కానీ వయసు రాగానే ఆ రక్తం ఇలా బజాలు ఎవరు పడితే వాడితో తిరుగుతుంది అనుకోలేదు ఒక్కసారి నా మాట వినన్నయ్యా చాలు ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది అది నేను చంపేద్ద తేవద్దు పో ఉండరా బాబే బాబే చిన్న ఏమైంది తాతయ్యని ఎవరు వచ్చి కొట్టారు నానా ఏమైంది అసలు పెళ్ళి పెళ్లి పెళ్లి చెడగొడతామనుకోలేదురా తండ్రిలా కాక ఒక ఫ్రెండ్ లా పెంచారని చాలా గర్వపడేవాడి నువ్వు ఏదైనా తప్పు చేస్తే

뭔가 가능성 없는 젤리를 얻도록 야텐 వయసు రాగానే ఆ రక్తం ఇలా మజాలు ఎవరు పడితే వాడితో తిరుగుతుంది అనుకోలేదు ఇప్పటికే నేను మీద నమ్మకం చచ్చిపోయింది అది నిన్ను చంపేస్త తేవద్దు పోవ్ ఫెయిల్ ఎగ్జామ్ లో ఫెయిలా మధ్య ఉద్యోగం పేరుతో కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు సూసైడ్ అనేది ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది చనిపోయి మీరందరూ బానే ఉంటారు కానీ మీ పైన ఎన్నో కళ్ళు గన్న మీ అమ్మా నాన్న ఫ్రెండ్స్ ఏమైపోతారో ఒక్కసారైనా ఆలోచించారా నాకున్న ప్రాబ్లమ్స్కి నేను పది పదిహేను సార్లు సూసైడ్ చేసుకొని ఉండాలి కానీ నేను స్ట్రాంగ్గా లేను హలో హలో ఎక్కడికి అలా అని ఇలా వెళ్ళి ఏ ట్రైన్ కిందో బస్ కిందో నీ తలపెట్టావనుకో రేపు మార్నింగ్ న్యూస్ పేపర్లో యువతి ఆత్మహత్య అని చదివి అయ్యో దగ్గరుండి ఈ అమ్మాయి నేను కాపాడలేకపోయానే గిల్ట్ కాన్షియస్తో లైఫ్ లాంగ్ బాధపడాలి ఆ టార్చర్ అంతా నాకెందుకు పోలీసులకు ఫోన్ చేస్తాను వాళ్ళే వచ్చి నేను తీసుకెళ్తారు వద్దు వద్దు హలో నీ దగ్గరకే వస్తున్నా వేం కంగారు పడుకో వీడు ఒక మెంటల్ వీడితో ఒక పాత పాకి ఒకటి సెటిల్ చేసుకోవాలి పూజ ఎన్నా లేచిపోతున్నారా

నాకు తెలీదు అతను చెప్పేది చెప్పేది నువ్వు నువ్వు తొందరపడి పొరపాటు పడుతున్నావు నాకు మీ చెల్లికి దగ్గర రావద్దు చెప్పేది వద్దున్నయ్య ప్లీజ్ అన్నయ్య